Shri VNR న్యూస్కి స్వాగతం. ఓం నమ శివాయతో మారుమోగిన మల్లేశ్వర స్వామి ఆలయం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం జాండ్రపేట శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం కార్తీక మాసం చివరి సోమవారం భక్తుల ఓం నమ శివాయ అంటూ భక్తుల నామస్మరణతో మారుమోగింది. ఆలయంలో స్వామివారికి అభిషేకం నిర్వహించి ప్రత్యేక అలంకరించారు. అనంతరం అర్చనలు, పూజలు జరిపి నైవేద్యం సమర్పించి మహామంగళ హారతి భావించారు. ఆలయంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించారు. ఆలయ ప్రధాన అర్చకులు రాజశేఖర దీక్షితులు సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించి వ్రతం విశిష్టత గురించి భక్తులకు వివరించారు. ఉభయదారులుగా బెంగళూరుకు చెందిన వసంత కుమార్ కుటుంబ సభ్యులు వ్యవహరించారు. పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కనులట. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే.
శంఖే చక్రే నందకే శ్రీమన్నారాయణ విష్ణు వాసుదేవో అభిరక్షతు. ఓం వనమాలిక దశాంగ్రే శంఖే చక్రే నందకే శ్రీమన్నారాయణ విష్ణు వాసుదేవో అభిరక్షతు.
తెలీదే. మీరు పెట్టేసుకోండి. మీరేం చేసేది కదా, సరే పెట్టేసుకోండి.
తిండిపోతుంది కొంచెం అయితే.